కన్నయ్య గోపికల వస్త్రాలను నేర్పుగా చేత చిక్కించుకుని కడిమి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చెలువలు సిగ్గుతో తలలు వంచుకుని దీనంగా, కృష్ణయ్య, మా గుడ్డలు నీకెందుకయ్యా, మా మానం ఎందుకు తీస్తావయ్యా అని వేడుకోవడం ప్రారంభించారు. బహుజీవనముతోడి భాసిల్లియుండుటో గోత్రంబు నిల్పుటో కూర్మితోడ మహినుద్ధరించుటో మనుజ సింహంబవై ప్రజల కాచుటో కాక బలి తెరల్చి పిన్నవైయుండియు పెంపు వహించుటో రాజుల గెల్చుటో రణములందు గురునాజ్ఞ సేయుటో గుణనిధివై బలప్రఖ్యాతి చూపుటో భద్రలీల బుధులు మెచ్చ భువి ప్రబుద్ధత మెరయుటో కల్కితనము సేయ ఘనత గలదే వావిలేదు వారు వారు నావారను ఎరుకవలదే వలువలిమ్ము కృష్ణ. ఆ ఆ ఆ. నీవు మహాత్ముడవు, ఒప్పుకుంటాం. దానికి తగినట్లుగా నడుచుకోవాలి గాని ఇలా తుంటరి పనులు చేయడం మేలా? మాకు తెలిసినంతవరకు మహాకార్యములేవో తెలుపుకుంటాం, విను. పెక్కండ్రతో కలిసిమెలిసి సుఖంగా బ్రతుకుతూ పది మంది చేత మెప్పులు పొందాలి. వంశం పేరు ప్రతిష్టలను కూర్మితో పెంపొందింపజేయాలి. భూదేవిని ఉద్ధరించాలి. మనుజులలో సర్వశ్రేష్ఠుడవై బలంతో పొగరెక్కిన వారిని అణగద్రొక్కి ప్రజలను రక్షించాలి.
చిన్నవాడై ఉండి కూడా పెద్దతనంతో మిన్నులు ముట్టాలి. శత్రువులైన రాజులను యుద్ధాలలో గెలిచి వీరశేఖరుడవు కావాలి. సుగుణాల రాశివై గురువుల ఆజ్ఞను పాటించి పేరు పొందాలి. అందరికీ మేలయ్యే విధంగా కండబలం గుండెబలం చూపి కీర్తి పొందాలి. విద్వాంసులు మెచ్చే తీరులో బుద్ధి సంపదతో వెలుగొందాలి. ఇవన్నీ వెనక్కు నెట్టి కల్కితనం చూపడం ఘనకార్యమా? వేళాకోళాల సందర్భంలో వావి వరస చూస్తారు. నీకు అది కూడా లేదు. అందరూ నావారనే బుద్ధితో మెలగవద్దా? మా కోకలు మాకు ఇచ్చివేయవయ్యా కృష్ణ అంటూ గోపికలు వెనకటి అవతారాలలో చేసిన మహాకార్యాలను స్ఫురింపజేస్తున్నారు.